జనగామ జిల్లా కొడకండ్ల మండలం రామన్నగూడెం గ్రామంలో సుమారు ఎనభై లక్షల వ్యయంతో తెలంగాణ రాష్ట్ర పంచాయతీ రాజ్ శాఖ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధుల ద్వారా నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులకు పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతుల అభివృద్ధి ప్రభుత్వ ప్రాధాన్యతగా నిలుస్తోందని, గ్రామాల్లో రవాణా సౌలభ్యం, శుభ్రత, మురుగునీటి నిర్వహణ వంటి అంశాల్లో మెరుగుదల రావడానికి ఈ పనులు ఎంతో కీలకమన్నారు. ఈ రహదారులు పూర్తయితే ప్రజలకు వర్షాకాలంలో ఎదురయ్యే ఇబ్బందులు తొలగిపోతాయన్నారు. పారిశుద్ధ్య సమస్యలు తగ్గుతాయని, పనులు నాణ్యంగా పారదర్శకంగా పూర్తి అయ్యేలా అధికారులను ఆదేశించి ప్రతి గ్రామానికి అవసరమైన వసతులు కల్పించడమే తన ప్రధాన లక్ష్యమని తెలిపారు. అభివృద్ధిలో ప్రజల భాగస్వామ్యం చాలా ముఖ్యమని, ప్రజలు చూపుతున్న సహకారమే తనకు శక్తి అని తెలిపారు.
ఇందా ఫస్ట్ మన ఊరు గురించి మాట్లాడుకుందాం. ఉన్నాయి ఇంకా కూడా మనకి ఏమేమి అవసరమో అవన్నీ కూడా చూసి తప్పనిసరిగా పెట్టిస్తా. అన్న ఒకటేసారి కావు కాబట్టి ఇప్పటికి అరవై లక్షలు వచ్చినాయి మనకి, ఇంకా కూడా వస్తాయి. ఇంకా అట్లనే పక్కనున్న తండ గురించి కూడా అడిగిండ్రు, తండకు కూడా ఏం కావాలో ఖచ్చితంగా అది ఇమీడియట్గా పెట్టిస్తా అని ఇక్కడి నుంచి మీ అందరికి కూడా మాటిస్తున్నా. మన ఊర్లో అప్పుడు ఎట్లయితే మనం పట్టుబట్టి నీళ్ళు తెచ్చుకున్నామో అదేవిధంగా అంతే అంతకన్నా ఎక్కువ పట్టుబట్టి మన పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ మన పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ కూడా చాలా సార్లు నేను దాని గురించి మంత్రులను కూడా కలవడం జరిగింది. అట్లనే అసెంబ్లీలో కూడా రెండు సార్లు మాట్లాడినా మీరు అందరు కూడా చూసిండ్రు. దాన్ని ఈరోజు పొద్దున వచ్చుకుంటా కూడా ఆ చెన్నూరు రిజర్వాయర్ మీదకి వెళ్ళేసి వచ్చిన కట్ట మీదకి. ఎందుకంటే ఒక వారం కింద, దగ్గర దగ్గర వారం అయిందా, వారం కింద మీటింగ్ పెట్టుకొని వాళ్ళకి టార్గెట్ ఇచ్చిన, మీ ఈరోజు ఎవరి పని ఎక్కడ ప్రారంభం చేస్తారు, పాలకుర్తిలో ఏమో మండే అన్నారు, మండే అన్నారని నిన్న పాలకుర్తికి పోయినా, పోతే మండే ఏడ స్టార్ట్ చేసిండ్రు, మండే అష్టమి నవమి ఏందో చెప్పిండ్రు అని చెప్పి ఇన్ని రోజుల తర్వాత ప్రారంభం చేసేదేదో అష్టమి నవమి ఎందుకు, ఈ గురువారం చేస్తామన్నారు. గురువారం అంటే రేపేగా, రేపు చేస్తా అన్నారు. మనము వాళ్ళకు ఒక టార్గెట్ ఇచ్చి మరీ వాళ్ళు ఎంత అది చేస్తుండ్రా లేదా అన్నది నేనే స్వయంగా పోయి చెక్ చేస్తున్నా. పొద్దున వచ్చేటప్పుడు మన చెన్నూరు చెన్నూరు కట్ట మీదంగా పోయి వచ్చిన, ఆడ రెండు ఒక మన్నటికెళ్ళి మన్నటికెళ్ళి లైట్గా పనులు ప్రారంభం ఇచ్చిండ్రు, ప్రారంభం చేసిండ్రు. కానీ వాళ్ళు అన్న మాట ప్రకారము అంటే ఇంకో నాలుగైదు రోజులలో ఇంకా వేగవంతం చేస్తారు ఆ పనులన్నీ కూడా. ఖచ్చితంగా నా హయాంలో పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్.